ధాన్యం సేకరణకు సూక్ష్మ ప్రణాళిక సిద్ధం చేశామని, గతేడాది కన్నా యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అధికంగా సేకరించాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రూరల్ మండలంలోని డి ముప్పవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం పీఏసీఎస్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ధాన్యం జల్లెడ, ధాన్యం నాణ్యత, గోనె సంచులు, తేమ శాతం కొలిచే యంత్రాన్ని, డిజిటల్ వేయింగ్ స్కేల్ అంటే దూనికి యంత్రాలను మంత్రి దుర్గేష్ పరిశీలించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జిల్లా collector Keerthi Chekuri, joint collector Y Meghaswaroop, Kovvur R D O Rani Susmitha, Kothapeta Janasena incharge Bandaru Srinivas, B J P జిల్లా president Pikki Nagendra, Z P T C municipality chairman Bhupathi Adinarayana, society chairman, అధ్యక్షులు, సభ్యులు, మార్కెట్ కమిటీ చైర్మన్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతవిష్యేద నోతవిష్యేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనావవిత్రియవతు ఆనో దివో బృహతః పర్వధాతా సరస్వతి యజసాదంతు యజ్ఞమవం దేవి జుజుషాన వృతాచి శక్మాన్నో వాచముషతే శృణోతు. మహాగణాధిపతయే నమః. మహాసరస్వతి. అమ్మ అమ్మ కొబ్బరికాయ.
ఏంటంటే ఒకటే నేను మీకు మనవి చేస్తున్నాను, మన దగ్గర డబ్బుండి కాదు, ఖజానాని ఖాళీ చేసి వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. అయినప్పటికీ కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండాలనేటువంటి ఆలోచన చేసేటువంటి గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, మరో పక్కన పేదవాడి కంట కన్నీళ్లు తుడవడమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన, వీరిద్దరికీ పైన సంపూర్ణ సహకారం అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, వీరు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా డబుల్ ఇంజిన్ సర్కార్ అని ఇందాక సోము వీర్రాజు గారు చెప్పారు. డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు, త్రిబుల్ ఇంజిన్ సర్కార్. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి అద్భుతంగా నడుపుతున్నటువంటి సందర్భం. ఇటువంటి సందర్భంలో మీరందరూ వచ్చారు కనుక మీకు నేను ప్రత్యేకంగా మనవి చేసేది, ఇవాళ మనం ప్రొక్యూర్ చేసేటువంటి ధాన్యం, ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు మీకు విషయాలు చెప్పారు, కలెక్టర్ గారు కూడా చెప్పారు. నేను వారిని కోరింది ఒకటే, ఎక్కడైతే తేమ శాతం అనేటువంటిది ఒక ఇబ్బంది అవుతుంది మనకి, ఆ తేమ శాతం ఇబ్బంది అయినప్పుడు పదిహేడు శాతానికి లోబడి ఉంటేనే ఆ ధాన్యాన్ని తీసుకోవాలి, లేకపోతే లేదు అనేటువంటి మాట కూడా కొంత ఉంది. అయితే నేను వారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే తప్పనిసరిగా వచ్చిన ధాన్యాన్ని పూర్తిగా సేకరించాల్సిందిగా వారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా రంగు మారిన ధాన్యం, రంగు మారిన ధాన్యాన్ని చూస్తే కొంచెం ఇబ్బంది వస్తుంది. ఇప్పుడే మనం గ్రేడింగ్ చూసాం. ఆ గ్రేడింగ్లో రంగు మారిన ధాన్యం ఉంటే దాన్ని ఏదో ఒక రేటు కొంచెం అటు ఇటుగా పెట్టి, ఒకవేళ రూల్స్ ప్రకారం ఒప్పుకోకపోయినా కొంచెం రేటు అటు ఇటుగా పెట్టైనా సరే ఆ ధాన్యాన్ని కూడా సేకరించాల్సిందిగా వారిని కోరుతా ఉన్నాం. దాంతోపాటు మీ అందరికీ నేను మనవి చేస్తున్న, ప్రభుత్వం ప్రతి గోనె సంచికి నాలుగు రూపాయల చిల్లర మనం చెల్లిస్తా ఉన్నాం మిల్లర్లకి. వారందరికీ కూడా ఇదే వేదిక మీద చెప్తా ఉన్నాను, ఎక్కడా కూడా చిల్లులు పడిన గోనె సంచులు ఇస్తే ఒప్పుకోదు ప్రభుత్వం. నూటికి నూరు శాతం చాలా క్వాలిటీ సంచులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీకు అవసరమైన డబ్బును ప్రభుత్వం చెల్లిస్తుంది కనుక మీరు నూటికి నూరు శాతం కూడా క్వాలిటీ గోనె సంచులు ఇవ్వాల్సిందిగా మనం కోరుతా ఉన్నాం. దాంతోపాటు గత సంవత్సరం చూసినటువంటి కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అధిగమించడానికి ఎక్కడైనా మీకు మా ధాన్యాన్ని సేకరించలేదనేటువంటి మాట, లేకపోతే ఎక్కడైనా సరే గోనె సంచులు బాగాలేదు, సరిగ్గా లేవు అనేటువంటి మాట ఉన్నా, లేకపోతే మా ధాన్యాన్ని సేకరించట్లేదు అనేటువంటి మాట ఉన్నా, ఇవాళ కొత్తగా ప్రభుత్వం త్రిసభ్య కమిటీని ప్రతి మండల స్థాయిలో ఏర్పాటు చేస్తూ ఉంది. అందులో మీకు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఈ ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురు ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించి మీకు ఇబ్బంది లేకుండా ధాన్యాన్ని సేకరించేటువంటి కార్యక్రమాన్ని వారు చూస్తారు. దాంతోపాటు వీటన్నిటి మీద అజమాయిషీ చేయడానికి ఒక కంట్రోల్ రూమ్ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒకటి నడుస్తుంది. అందులో మనకి డివిజను, మండలం, గ్రామం లెవెల్లో ప్రతి చోట కూడా ఈ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమీక్షించి మనం ఏదైతే ప్రభుత్వం మీ ప్రతి చివరి గింజని కూడా కొంటామని చెప్పేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడానికి వీలుగా ఈ ప్రభుత్వం పూర్తిగా సిద్ధంగా ఉందనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. నిడదవోలు మండలంలో మీకు తెలియదు కాదు, రమారమి మనకి చాలా పెద్ద ఎత్తున ధాన్యం పండించేటువంటి నియోజకవర్గం. ఇక్కడ ఉన్న